Hello everyone, welcome back to our channel. అందరికీ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి అయితే శుభాకాంక్షలండి. మరి మేము ఎలా జరుపుకున్నాం మా ఇంట్లో సింపుల్గా చూసేయండి. మరి ఇలా వేరుశనగ గింజలు, శనగపప్పు ఈ విధంగా అయితే వేయించి పెట్టుకున్నాం కదా. ఏం చేస్తున్నామంటే మాకు ఇక్కడ స్పెషల్ అండి, దీన్ని పెట్టి దేవుడికి నైవేద్యంగా పెట్టి పూజిస్తామన్నమాట. మేము బెల్లాన్ని ఈ విధంగా కొట్టి ఒక పాత్రలో వేసుకుంటాము. వేసుకున్న తర్వాత అయితే పాకం వచ్చే వరకు ఇలా స్టవ్ వెలిగించి పాకాన్ని రాణించుకుంటామండి. మనకు ఏ విధంగా కావాలి ఆ విధంగా అయితే పాకాన్ని రప్పించుకుంటాము. తర్వాత దాన్ని పాకం వచ్చిన తర్వాత క్రింద ఒక క్లాత్ వేసేసి, ఇంకా పాత్ర అంతా వేడిగా ఉంటుంది కదా, కింద వేసేసి బాగా గింజల్ని ఈ పాకంలో వేసి బాగా కలిపేసుకోవాలి. తర్వాత వేడి మీదనే మనము ఉంటలైతే పట్టి పెట్టుకోవాలండి. మనకి నచ్చిన షేప్లో మనం పెట్టుకోవచ్చు, లేదా ప్లేట్లో వేసేసి కూడా దాన్ని మనకు చిక్కిల్లా కూడా చేసుకోవచ్చు. కానీ దానికి ఇంకా కొంచెం పాకం కొంచెం మెత్తగా ఉండాలి. ఇలా అయితే మనము మాకు ఈ విధంగా అయితే మేము దేవుడికి పెట్టి నైవేద్యంగా పెడతాం కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకున్నాము. నెక్స్ట్ అయితే దేవుడికి ప్రసాదంగా ఏమేమి చేస్తాము అనే దాన్ని చూపిస్తాను. గనుసుగడ్డలండి, దాన్ని పాకుంటలు అంటాము, దీన్ని గనుసుగడ్డలు అంటారు. మరి మీరు ఏమంటారు చెప్పండి. ప్లేట్లో కూడా నేను ఈ విధంగా అయితే వేసి పెట్టాను. తర్వాత అయితే 3 రకాల గింజలను, అలచందలు, ఉలువులు, ఇలా అనప గింజలు ఈ విధంగా వేసి ఉడకబెడతారండి. ఉడకబెట్టిన తర్వాత కుక్కర్లో కానీ పొయ్యి మీద కానీ పెట్టుకోవచ్చు. నేను కుక్కర్లో అయితే ఒక 2 విజిల్ పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత దాన్ని బాగా వాటర్ తీసేసి ఈ విధంగా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసేసిన తర్వాత గింజలు అయితే వేసి మనము ఈ విధంగా అయితే రెడీ చేసుకుంటాము. నెక్స్ట్ అయితే ఇంక అన్నీ అయిపోయింది కదా. ఇంకా నేనైతే ఫస్ట్ పూజకైతే రెడీ చేసేసానండి. స్నానం చేసుకుని వచ్చి పూజకి రెడీ చేసేసి తర్వాత అయితే నేను అవన్నీ చేస్తాను. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలా దేవుడికి సింపుల్గా నేనైతే పూజ అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను. డెకరేషన్ అయితే ఈ విధంగా చేస్తున్నాను పువ్వులతో. ఈ విధంగా దేవుడికి మనము ఇష్టం వచ్చినట్లు మనం చేసుకున్న తర్వాత అయితే అండి, శివుడికి ముఖ్యంగా ఆ పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన పువ్వు అన్నమాట ఇది. ఈ పువ్వు ఈ పండుగ రోజు మాత్రమే విరబూస్తుంది. ఎక్కడ చూసినా అంటే ఎక్కడ చూసినా దొరకదండి అవి మనకు. పరమేశ్వరుడి గుడి కాడ కొన్ని పెట్టి ఉంటారు, అక్కడ తీసుకుంటారు. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే భలే ఉంటుందండి ఈ ఫ్లవర్స్. ఇది పెట్టి మనము పూజించినామంటే మనకు దేవుడు ఆశీస్సులు అనేది అందుతాయని ఒక నమ్మకము. ఈ పువ్వులు అనేది స్మెల్ అయితే గుమగుమ అని భలే ఉంటుందని మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే పూజకి మనం చేసుకున్న ప్రసాదాలన్నీ పెట్టేసి పూజించుకున్నామండి. ఫ్రూట్స్, ఇంకా నెక్స్ట్ అటుకులు, అన్నము, సాంబారు అంతా ఏం చేయమన్నమాట. ఉపవాసం ఉంటాం కాబట్టి ఏం చేయము. అటుకులు ఈ విధంగా మనం తెలుగులో ఏమేమి పెట్టామో అవే కనిపిస్తుంది కదండి. ఆల్రెడీ మీకు చూపించాను, అవేనండి. ఇంకా ఇక్కడైతే 5 రకాల ప్రసాదాలు, 3 రకాల ఫ్రూట్స్ అయితే పెట్టి ఈ విధంగా దేవుడికి నమస్కరించుకున్నాము సింపుల్గా. Thanks for watching. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి.